నమస్తే అందరికి, T nine news కి స్వాగతం. నందిపేటలో వేగం వద్దు ప్రాణం ముద్దు అనే ర్యాలీ తీసిండ్రు సిద్ధార్థ హై స్కూల్ పిల్లలు. నిజామాబాద్ జిల్లా నందిపేట మండల కేంద్రంలో సిద్ధార్థ హై స్కూల్ ఆధ్వర్యంలో బడి పిల్లలు వేగం వద్దు ప్రాణం ముద్దు అని చెప్తూ రోడ్డు ప్రమాదం గురించి వివరించే ర్యాలీ ఏర్పాటు చేసిండ్రు. ఈ మధ్య ఊకే జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను ఆపేందుకు మందు దాగి డ్రైవింగ్ చేయొద్దు అని, బండి నడిపే ముందు బండి కండిషన్ ఎట్లుందో చెక్ చేసుకోవాలని, డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ ను వాడొద్దు అని బడి పిల్లలు జనాలకు చెప్పిండ్రు. గట్లనే బాగా స్పీడు ప్రాణాలకు ప్రమాదకరమని చెప్పిండ్రు. ఇంకా రోడ్డు ట్రాఫిక్ రూల్స్ ను కూడా పాటించాలని డ్రైవర్లను కోరిండ్రు. గా వార్త చూసేయండ్రి.
Welcome to T nine news channel. Nizamabad జిల్లా నందిపేట్ మండల్ కేంద్రంలో ప్రస్తుతం జరుగుతున్న యాక్సిడెంట్ల గురించి సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ ర్యాలీ తీయడం జరిగింది. ఇప్పుడు ప్ర ప్రస్తుతం యాక్సిడెంట్లు జరగడానికి గల కారణం మందు తాగి డ్రైవ్ చేయడం, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. అలా తాగి డ్రైవ్ చేయకూడదని, అలాగే ఆ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయొద్దని, ట్రాఫిక్ రూల్స్ పా పాటించాలని సిద్ధార్థ పబ్లిక్ స్కూల్ వాళ్ళు ర్యాలీ తీయడం జరిగింది.
Officers and respected people, good morning everyone. I am K Dikshita, tenth from Siddhartha High School. తెలంగాణలో ఇటీవల జరిగిన చేవెళ్ల బస్సు ప్రమాదం, అతివేగం వల్ల బస్సు ప్రమాదాలు జరుగుతున్నాయి. హై స్పీడ్ ట్రక్ ఓవర్లోడ్ ఉన్న బస్సును ఢీకొట్టిన సంఘటన మనం చూసాము. ఇలాంటి బస్సు ప్రమాదాలు జరగకుండా ఉండాలని అనుకుంటున్నాను.
అలా జరగకుండా ఉండాలని.
వంపులలో మరియు చెడు వాతావరణంలో డ్రైవర్లు నెమ్మదిగా నడపాలి. సెల్
సెల్ ఫోన్ మాట్లాడు
బస్ నడిపించే సమయంలో సెల్ ఫోన్ యూజ్ చేయొద్దు.
తాగి డ్రైవ్ చేయొద్దు.
ఇతర వాహనాల నుంచి.
Save lives. Don't drink and drive. Stop. Safety is gainful, accident is painful. Stop accident before they stop you. Drive safe, live long. Think safe, be safe, work safe, be safe. Thank you.
Myself, Shivasai, I am studying in ninth class from Siddhartha High School. Honorable fellow citizens, drivers and passengers, we all are gathered today under the somber shadow of yet another road tragedy in Telangana, a bus accident that has shattered families and community in mourning. My heart bleeds for the lives lost in this terrible tragedy. I extend my deepest condolences to the families, and no community should endure such a pain repeatedly. In these incidents, as they are serve as a stark and urgent reminder, road safety begins with each and every one of us.
And driver should im- importance give to the traffic rules. The traffic rules not only formalities, they are life savers. And passengers and citizens, we are also have role to play. Do not disturb to the drivers while driving and do not do not give any uncomfortable to the drivers. And driver should be mostly focus on driving. మనం డ్రైవ్ చేస్తుండగా తాగి నడపద్దు మరియు ఫోన్లు మాట్లాడద్దు.
ఫోన్ మాట్లాడుతూ
రీసెంట్గా యాక్సిడెంట్ అవుతున్నాయి, అన్ని మెయిన్ కారణములు అవే. డ్రైవర్
తాగి.
ట్రాఫిక్ రూల్స్ మీద బాగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. Thanks.
To all respected sub-inspector sir and all dear my dear passengers and drivers, please listen carefully for my speech. I am here to give a speech about awareness of accident. Uh, this my speech is especially to the uh, drivers and passengers. Uh, we saw partially so many accidents were happened due to careful uh, careless. So we have to uh, so many accidents were done due to careless. And uh, how many because accidents were done because of drinking while driving. We have do not drink the alcohol and do not talk the other or phone in other in phone or live. మనం చూసినట్లయితే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఎలా అవుతున్నాయంటే ఆ, శ్రద్ధ పెట్టకుండా వినడం, ఆ, మాట్లాడడం, ఇంకా ఆల్కహాల్ తాగకుండా మందు తాగడం, అలా అవుతే మనకు ఖచ్చితంగా యాక్సిడెంట్స్ అవుతాయి. ఎలా అంటే కేర్లెస్గా ఉంటాం. And because because of that in while driving we have to check before the ride whether engine is in the condition of good or bad. Total total vehicle we have to check. మనం చూసినట్లయితే మనం వెహికల్ నడిపేటప్పుడు అసలు బండిని చెక్ చేయం మనం. అయితే చెక్ చేయకుంటే అప్పుడు మనకేం తెలుస్తుంది బండి బాగుందో లేదో అన్నది? So accident is unexpected. So we have to check the vehicle in the condition of good or bad. So another and uh, we have to check vehicle before the ride and uh, and uh, we have to follow the traffic rules. Traffic rules is uh, to the to stay freely and uh, to live alive, and uh, we have to stay healthy to this uh, When we will follow these traffic rules, we have to stay safe, to free to go roam or free. And మనం చూసినట్లయితే మన ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి. ఎందుకు అంటే మనకిప్పుడు తిరగడానికి, ఉండడానికి మనం ఫాలో అవుతేనే మనం బతుకుతాం. సో మనం ఈ ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవుతే మనం ఖచ్చితంగా మనం హెల్తీగా ఉంటాం, యాక్సిడెంట్స్ కాకుండా ఉంటాం. సో మనం ఉండాలి ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలి. So in this traffic rules, go speed is rule is there? No no then why you all go speed? So we have to calm down our speed to an accident. మనం చూసినట్లయితే అందరూ స్పీడ్ వెళ్తారు. మన ట్రాఫిక్ రూల్స్లో స్పీడ్ వెళ్ళాలని రూల్ ఉందా? లేదు కదా. మరి ఎందుకు స్పీడ్ వెళ్తారు అందరూ? So we have to speed calm down. So and one another, when we are while driving, after our death, who will responsibility, who will take your family's responsibility after your death? After your death, how your family will survive after your death? And your family will come on the roads. మనం చూసినట్లయితే యాక్సిడెంట్స్ అవుతాయి. తర్వాత మీ యాక్సిడెంట్స్ తర్వాత మీ ఫ్యామిలీ ఎలా సర్వైవ్ అవుతారు? ఆ? ఎలా సర్వైవ్ అవుతారు? తర్వాత మీ ఫ్యామిలీ అందరూ రోడ్ మీదకి వస్తారు. So we have to live so fast and live totally to the traffic rules.
వాళ్ళకి దగ్గరికి రా. ఫోన్లో మాట్లాడుకుంటా drive చేయొద్దు, plus మందు తాగి డ్రైవ్ చేయొద్దు, Traffic rules తప్పనిసరి పాటించాలి అని చెప్పి చెప్పు.
So I will give some slogans about this awareness of accident.
చాలు.
Careless vehicle, careless God. మనం చూసినట్లయితే మనం వెహికల్ని చెక్ చేయకుంటే గాడ్ మనల్ని ఎందుకు చెక్ చేస్తాడు? So careless vehicle, careless God. Drink young and die young. అట్లా మనం స్లోగన్స్ ఇస్తున్నాం. And careful careful healthy and careful drive and careless vehicle, careless heart rate.
Our Honorable Assistant Sub-Inspector of Police, Riazuddin sir, and Honorable Constables, and dear people who have gathered here from our school, Sri Siddhartha High School, Nandipet. Our sir decided to conduct an awareness program over the road accidents. Recently, we people have come across many incidents in our Telugu states, especially Chevella accident, Kurnool accident, and recently most of our Hyderabad Muslim brothers had died in the Makkah pilgrim. So that why these accidents are all happening? It is depend on the driver's reckless driving and they are not following the traffic rules and our ruling. When it is comes to the ruling, That we are not against to any party or any government, but they have to follow their rules. See, for example, here we are giving this uh, program while our uh, children are giving speech, somebody has collided to one another. Because these kind of things are happen regularly in rural areas, in cities, in highways. Most of the accidents are, uh, most of the deaths are leads to very dangerous in the highways because of uh, lack of light over the highways in the night time. Recently, we have come across an officials, uh, uh, officials' opinion is that that is the reckless of the driving, that is the reckless of the road facilities over the highways, even a poor light in the night times. So that uh, the whole leaders who are responsibility of road and block should raise their hands, uh, raise their eyes, and please, uh, from our school, you have to wake the society by keep the roads perfect. And uh, recently, not only in the urban areas, not only in the uh, highways, uh, recently we have come, uh, come across uh, many incidents, many accidents on the rural area also. Because our farmer brothers are uh, drying their paddy seeds, drying, uh, drying their paddy rice over the roads. Because in the rural, uh, our rural areas, uh, we people have only one side of roads, but most of the farmer brothers are pour- pouring their heaps over the one side of the roads. Due to this, many accidents were happened. Many people lied, uh, died, uh, lost their la- lost their life in their accidents. So that each and everyone, it is not a responsibility of rulers, it is not a responsibility of the government. Each and everyone should wake and uh, should follow the rules and regulations. And at the same time, uh, the government should raise their eyes, uh, work their eyes, and they have to complete their pending works. So then only we people, because most of the people are dying and we came, we have come across most of the lives are fall on the roads. Who is the responsibility? Who will take care when they lost their heads in the family? So that I request to all the leaders, all the people should uh, should wake their eyes and please uh, follow whatever the traffic rules you had. And finally, we, uh, we have to uh, thank thankful to uh, A S I Riazuddin sir and Sub Inspector Police and the whole people who are supporting to conduct this program. Okay, sir, thank you very much. Respected people, respected policemen, very thankful to each and everyone to give an opportunity to conduct this program. Recent గా మనం చూసినట్లయితే మన తెలుగు స్టేట్లో చాలా యాక్సిడెంట్ జరిగినవి, జరుగుతున్నవి. చేవెళ్ళ యాక్సిడెంట్ కావచ్చు, కర్నూలు యాక్సిడెంట్ కావచ్చు, మనం తీర్థయాత్రలకు వెళ్ళినటువంటి ముస్లిం బ్రదర్ ముస్లిం బ్రదర్స్ కావచ్చు, మక్కా మసీద్కి వెళ్ళినటువంటి బ్రదర్స్ కావచ్చు, ఆ, చాలా మంది ఈ మధ్య రోడ్ యాక్సిడెంట్ లో చాలా మంది తమ తమ ప్రాణాలని కోల్పోయింది మనం చూసినాం. Why why these are happening? ఎందుకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి మనం మనం చూస్తే, మెయిన్ గా reckless driving, careless driving of the drivers and fatigue. I mean, వాళ్ళు ఎప్పుడు కూడా డ్రైవింగ్ చేసి చేసి అలసిపోవడం వల్ల. మెయిన్ థింగ్ ఏంటంటే private buses, I Orange Travel, I mean, I do not mention them, private travels కూడా వాళ్ళ యొక్క కండిషన్ చెక్ చేసుకోకపోవడము, కండిషన్ చెక్ చేసుకోకుండా డ్రైవింగ్ చేయడము, లాంగ్ డిస్టెన్స్ డ్రైవింగ్ చేయడము, ఇలాంటి డ్రైవింగ్ చేసినప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయ్యి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మెయిన్గా మైనర్, చాలా మంది మైనర్స్ కూడా without their driving licence driving licence పొందకుండానే driving చేసి చాలా యాక్సిడెంట్స్కి దారితీస్తున్నారు. మళ్ళీ హెవీ లోడ్స్, ఈ టిప్పర్స్ కానివ్వండి, ఈ హెవీ వెహికల్స్ కూడా మైనర్ డ్రైవింగ్ చేసినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. So that the people, the rulers, the police, everyone should make some more strict rules over these happenings. Definitely you have to stop these kind of things because the most of the families are falling down on the road. So finally, I want to thank, thankful to A S I Riazuddin sir and all the policemen to give this an opportunity to me. Thank you.